Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో చంద్రవర్మ, చంద్రావతి అనే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద కూతురు హంసవల్లి, చిన్న కూతురు పుష్పవల్లి. హంసవల్లి చాలా అందంగా ఉండేది. పుష్పవల్లి కాస్త అందం తక్కువగా ఉండేది. తల్లికి పెద్ద కూతురంటే కాస్త ప్రేమ ఎక్కువ, ఎందుకంటే అందంగా ఉంటుందని. చిన్న కూతురు అందం తక్కువగా ఉంటుందని దూరం పెట్టేది. నాన్నా, అమ్మకి నేనంటే ఎందుకు ఇష్టం లేదు అని ఎప్పుడూ తండ్రి దగ్గర బాధపడుతూ ఉండేది పుష్పవల్లి. అదేమీ లేదు తల్లి, నువ్వన్నా కూడా ఇష్టమే అమ్మకి అని ఎప్పుడూ తండ్రి సర్ది చెప్తూ ఉండేవాడు. ఏమే పుష్పవల్లి, వచ్చి వంట చెయ్యి అంటూ తల్లి వంటగదిలో నుంచి కూతుర్ని పిలిచింది. ఆ వస్తున్నానమ్మా అంటూ వంటగదిలోకి వచ్చింది పుష్పవల్లి. అమ్మా, ఈరోజు నేను చేస్తానమ్మా కూర అంటూ అప్పుడే అక్కడికి వచ్చింది హంసవల్లి. నువ్వొద్దమ్మా, అందంగా ఉంటావు, పొయ్యి దగ్గర కూర్చుని వంట చేశావంటే ఆ వేడికి ఆ పొగకి నీ అందమంతా చెడిపోతుందమ్మా, అదేటూ బాగోదుగా, అది చేస్తుందిలే, పద నువ్వు లోపలికి అంటూ హంసవల్లిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది తల్లి. పాపం పుష్పవల్లి చేతులు కాల్చుకుంటూ ఆ వేడిలో కూర్చుని వంట చేసింది. అమ్మా హంసవల్లి, వంట చేయటం అయిపోయింది, పద నీకు అన్నం పెడతాను అంటూ అన్నం కలిపి నోట్లో పెట్టసాగింది తల్లి. అమ్మా, నాకు తినిపించవా అని తల్లి దగ్గరకు వచ్చింది పుష్పవల్లి. ఏ, పెట్టుకుని తినలేవా ఏంటి నీకు తినిపించేది, చిన్నపిల్లవా, వెళ్ళి తిను అంటూ కసిరింది తల్లి. ఏమే చంద్రావతి, దానికి తినిపిస్తున్నావుగా, దీనికి కూడా అదే చేత్తో తినిపిస్తే ఏమవుతుంది, ఎందుకలా కసురుతున్నావు అంటూ అక్కడికి వచ్చిన అత్తగారు కోడలిని తిట్టింది. మీకంత ప్రేమగా ఉంటే మీరు తినిపించుకోండి, నేను మాత్రం నా పెద్ద కూతురికే తినిపిస్తాను అంటూ, తినమ్మా, ఇది తింటే నువ్వు చాలా అందంగా ఉంటావు, రక్తం పడుతుంది అంటూ ఇంకాస్త కొసరి కొసరి పెట్టసాగింది తల్లి. నాయనమ్మ, నేనేం తప్పు చేశాను? మా అమ్మ నాకెందుకు తినిపించటం లేదు? ఇంకెప్పటికీ మా అమ్మ చేత్తో నేను తినలేనా అంటూ బాధపడసాగింది పుష్పవల్లి.
మీ అమ్మకి పై పై అందాలే కనిపిస్తున్నాయే, లోపల ప్రేమేమీ తెలియటం లేదు. నీ ప్రేమ తెలిసిన రోజు నిన్ను కూడా అంతే ఇష్టపడుతుంది, చూస్తూ ఉండు. ఆ రోజు దగ్గరలోనే ఉంది, నువ్వు తిను అంటూ మనవరాలికి తినిపించసాగింది నాయనమ్మ. పుష్పవల్లి, ఈ అన్నం తీసుకువెళ్ళి పొలంలో ఉన్న మీ నాన్నకిచ్చిరా అంటూ అన్నం మూట తీసుకువచ్చి ఇచ్చింది తల్లి. అక్క నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి వెళ్ళి ఇచ్చేసొద్దాం అంటూ అక్కని పిలిచింది పుష్పవల్లి. నీకు నేను పని చెప్తే నువ్వు దాన్నెందుకు పిలుస్తున్నావు? ఎండలో అది వస్తే నల్లగా అయిపోతుంది, దాని అందం పాడైపోదు, నువ్వు వెళ్ళు అని తిట్టింది తల్లి. నేను కూడా వెళతాలేమ్మా, సరదాగా ఉంటుంది అంది హంసవల్లి. వద్దమ్మా, బయట ఎండ ఎంత ఇదిగా ఉంది, నువ్వు వెళ్ళావంటే నల్లగా అయిపోతావు, నీ రంగంతా పోతుంది. నువ్వు చక్కగా నీడ పట్టును పడుకో అమ్మా, నీకెందుకు ఇవన్నీ అంది తల్లి. అయితే నేను కూడా వెళ్ళనమ్మా, నేను కూడా నల్లగా అయిపోతానుగా అంది పుష్పవల్లి. అసలు నువ్వు అందంగా ఉంటేనేగా, లేని అందం కోసం రంగుంటే ఏంటి లేకపోతే ఏంటి, నువ్వు వెళ్ళు, నీ అందమేం తగ్గిపోదు గాని అని బలవంతంగా పుష్పవల్లిని పొలం పంపించింది చంద్రావతి. ఏమే పుష్పవల్లి, అన్నం ఇచ్చి వచ్చేయడానికి ఎంతసేపా? పెరట్లో గిన్నెలున్నాయి, త్వరగా వెళ్ళి తోము అని గిన్నెలు తోమే పనిని కూడా పుష్పవల్లికే అప్పజెప్పింది తల్లి. అమ్మా, ఇప్పుడేగా పొలం వెళ్ళొచ్చింది, ఆ పని అక్కచేత చేయించమ్మా అంది పుష్పవల్లి. అక్కకి గిన్నెలు తోమే అలవాట్లేదుగా, నువ్వు వెళ్ళి తోమేసిరా, ఆ పని చేయడానికి సమయం ఎక్కువసేపు కూడా పట్టదు అంది తల్లి. సర్లే అంటూ పెరట్లోకి వెళ్ళిపోయింది పుష్పవల్లి. ఎందుకేనమ్మా నా చేత ఆ పని చేయించవు అని అనుమానంగా అడిగింది హంసవల్లి. అమ్మో, గిన్నెలు తోమితే ఇంకేమన్నా ఉందా? నీ వేళ్ళు మొద్దుగా అయిపోతాయే, అసలే నీ వేళ్ళు లేత బెండకాయల్లాగా ఉన్నాయి, నువ్వు అలాంటి పనులు చేయకూడదమ్మా అని కూతురి చేతి వేళ్లని అపురూపంగా చూడసాగింది చంద్రావతి. అలా ఇంటా బయట పనులన్నీ చిన్న కూతురి చేతే చేయించసాగింది చంద్రావతి. ఇలా ఉండగా ఒకరోజు బంధువుల పెళ్లికని పొరుగురు బయలుదేరింది చంద్రావతి. అయితే పెళ్లికి తనతో పాటు పెద్ద కూతుర్ని కూడా తీసుకువెళ్లాలనుకుంది చంద్రావతి. అమ్మా, నేను కూడా వస్తాను పెళ్లికి అంది పుష్పవల్లి. ఆ, నువ్వు కూడా వస్తే ఇంటి దగ్గర ఎవరుంటారు? ఇంట్లో వంట పని చెయ్యొద్దా? అక్కా నేను వెళ్ళొస్తాంలే, నువ్వు ఇంట్లో ఉండు అంది తల్లి. ఆ, నువ్వెప్పుడు ఇంతేనమ్మా, ఎక్కడికి తీసుకువెళ్ళవు, ఎప్పుడూ అక్కనే తీసుకుని వెళతావు అని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది పుష్పవల్లి. ఏమే, దాన్ని కూడా తీసుకువెళ్ళొచ్చుగా, పాపం అంతలాగా అడుగుతుంది అన్నాడు భర్త. ఆ అందం తక్కువ దాన్ని తీసుకువెళితే నా పరువేం కావాలి, నేను తీసుకువెళ్ళను అంది చంద్రావతి. దాని అందానికి ఏమైందే, అది నీకంటే బాగానే ఉంది అని తిట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు భర్త. ఆ మీ కళ్ళకు అందంగానే కనిపిస్తుంది, ఎందుకంటే మీలాగానే ఉందిగా. ఇక తీసుకువెళ్ళక తీసుకువెళ్ళక దాన్నే తీసుకువెళ్ళాలి అని భర్తని తిట్టుకుంటూ హంసవల్లిని తీసుకుని ఊరికి బయలుదేరింది చంద్రావతి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు పుష్పవల్లి తండ్రికి అన్నం తీసుకుని పొలం వెళ్ళింది. చంద్రావతి అత్తగారేమో పొరుగింటికి వెళ్ళింది. ఇక ఇంట్లో చంద్రావతి, హంసవల్లే ఉన్నారు. చంద్రావతి వంటగదిలో ఏదో పని చేసుకుంటూ ఉండగా హఠాత్తుగా చీరకి నిప్పంటుకుంది. దాంతో చంద్రావతి చుట్టూ మంటలు అలుముకున్నాయి. కాపాడండి, కాపాడండి అంటూ అరవసాగింది చంద్రావతి. ఆ అరుపులకు అక్కడికి వచ్చింది హంసవల్లి. వచ్చింది గాని ఆ మంటలని ఆర్పడానికి ప్రయత్నించటం లేదు, అలా చూస్తుండిపోయింది. ఇంతలో పొలం నుంచి వచ్చిన పుష్పవల్లి గబగబా తల్లి వద్దకు వెళ్ళి చేతితోనే మంటని ఆర్పేసింది. ఏమే హంసవల్లి, అలా చూస్తూ నిలబడకపోతే ఏదో ఒకటి చెయ్యొచ్చుగా, ఎందుకలా నిలబడి చూస్తున్నావు అని అడిగింది నాయనమ్మ. అమ్మో మంటలు నాయనమ్మ, దగ్గరకు వెళితే నేను నల్లగా అయిపోతాను, నా అందమంతా పోతుంది. చేతులతో ఆ మంటని పట్టుకున్నానంటే ఇంకేమన్నా ఉందా, చేతులు కాలిపోయి మచ్చలు పడిపోతాయి, నేను అందుకే వెళ్ళలేదు అని చెప్పింది హంసవల్లి. పుష్పవల్లి, వెనక ముందు చూసుకోకుండా చేతులతో ఆర్పేయటం ఏంటే, చేతులు కాలిపోయినాయి చూడు, ఏదైనా గోని సంచి తీసుకువచ్చి ఆర్పాలమ్మా అని బాధపడసాగింది నాయనమ్మ. ఏమో నాయనమ్మ, అమ్మ చుట్టూ అలా మంటలు చూసేసరికి నాకేం గుర్తుకు రాలేదు, ఎలాగైనా సరే అమ్మని కాపాడేయాలనుకున్నాను అంతే. నీకేమీ అవ్వలేదుగా అమ్మా అని తల్లిని అడిగింది పుష్పవల్లి. నాకేమీ కాలేదమ్మా, నీ చేతులు మాత్రం కాలిపోయాయిగా అంటూ ఏడవసాగింది తల్లి. నాకేమీ అవ్వలేదులేమ్మ, కాస్త కాలిని అంతే, 2 రోజులకి అవే తగ్గిపోతేలే, నీకైతే ఏమీ జరగలేదు అంతే, అది చాలు అని ఆనందపడసాగింది కూతురు.
ఏమే, ఇప్పటికైనా అర్థమైందా దీని ప్రేమ? ప్రేమని చూడాలే, అందం కాదే. అది చూడు, అందమని అక్కడే నుంచుంది గాని నిన్ను కాపాడాలని మాత్రం ముందుకు ఒక్క అడుగు కూడా వేయలేదు. ప్రాణాలను కాపాడలేని అందం అందమే కాదే. ఇప్పటికైనా దీని ప్రేమని అర్థం చేసుకో అంది అత్తగారు. అర్థమైంది అత్తయ్యా, నన్ను క్షమించమ్మా పుష్పవల్లి అని కూతుర్ని క్షమాపణలు కోరింది తల్లి. అయ్యో క్షమాపణలొద్దమ్మా, నీ ప్రేమను చూపించు చాలు అంది పుష్పవల్లి. ఈ రోజుతో నా కళ్ళు తెరుచుకున్నాయమ్మా, ఇంకెప్పుడూ నిన్ను బాధ పెట్టను అని కూతుర్ని ఎంతో ప్రేమగా దగ్గరకు తీసుకుంది చంద్రావతి. అందమంటే బాహ్య సౌందర్యం కాదని అంతర్సౌందర్యమని అర్థం చేసుకుని అలా ఆ రోజు నుంచి హంసవల్లిని పుష్పవల్లిని ఒకలాగే ప్రేమించసాగింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.